నమస్తే kadapa vartha. ఓం నమో వెంకటేశాయ. ఎంతోమంది అర్చకులు, ప్రధాన అర్చకులు, వేదాంతులు, ప్రధాన అధికారులు ఉన్నా వారిని కాదని సన్నిధి గొల్లకు మాత్రమే ప్రథమ దర్శనాన్ని అనుగ్రహించి భక్తుల పక్షపాతి అని నిరూపించుకున్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నాం. ఆ దేవస్థానానికి సంబంధించి సన్నిధి గొల్లలో అయినటువంటి గొల్ల రమేష్ గారు మరియు గొల్ల కిషోర్ గారు మనతో ఉన్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి వీరి యొక్క విధి నిర్వహణ విషయాల్ని, స్వామివారితో వీరికి ఉన్నటువంటి అనుబంధాన్ని kadapa vartha ప్రేక్షకులకి పంచుకోవడానికి మనతో సిద్ధంగా ఉన్నారు. నమస్తే రమేష్ గారు, నమస్తే కిషోర్ గారు.
నమస్తే నమస్తే నమస్తే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి స్వామివారి సేవలో ఉంటున్నారు?
మేము దాదాపు ఇప్పుడు 40 సంవత్సరాలుగా నేను శ్రీవారి సేవలో ఉన్నాను. నా పేరు వచ్చి సన్నిధి గొల్ల రమేష్. ఇక్కడ మా ముత్తాతలు తాతల కాలం నుంచి కైంకర్యం చేస్తూ ఉన్నాము. మా ముత్తాత గారు శరభయ్య యాదవ్ అనేసి అని ఆయన వంశస్థులు మేమందరం. ఆయన మాకు దేవుణ్ణి, ఆయన దేవుణ్ణి కొట్టినప్పటి నుంచి, ఆయన కొట్టిన తర్వాత ఆయనకు దేవుడు వరం ఇచ్చి ఆ వరాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ అది ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇప్పటి వరకు కూడా మేము దేవుడి కైంకర్యం చేసుకుంటూ ఉన్నాము.
రోజువారీ కార్యక్రమాల వివరాలు వివరించండి.
మేము తెల్లవారితో 1:30 లేచి స్నానాలు చేసుకునేసి 2:20కంతా అర్చక నిలయానికి వెళ్తాము. అంటే వైఖానస ఆశ్రమం అని అర్చక నిలయం ఉంది. అక్కడ స్వాములంతా కూడా దేవుని తాకి పూజ చేసే అయ్యవార్లంతా కూడా ఆడే ఉంటారు.
ఎంతమంది స్వాములు వస్తారు మీ వెనకింటి?
మా ఆయనకంటే ముగ్గురు వస్తారు తెల్లవారు సుప్రభాతంలో. వాళ్ళని తీసుకొని మేము మడిగా దేవుడు దగ్గర అంటే ద్వారపాల దగ్గర కూర్చోబెడతాము. అక్కడ కూర్చోబెట్టిన తర్వాత నేరుగా జీయంగారి మఠానికి వెళ్ళి అక్కడ నుంచి జీయంగారి మఠంలో బాక్స్, బీగాల బాక్స్ ఉంటుంది. ఆ బీగాల బాక్స్ తీసుకొని మాతో పాటు జీయంగారు వస్తారు. వాళ్ళని తీసుకొని లోపలికి వచ్చేసిన తర్వాత జీయంగారు అంటే ఆయన పెద్ద ఆయన కాబట్టి ఆయన పేరే చెప్తాము.
జీఎం గారు వస్తారా, ఏకంగా వస్తారు? అవునులేండి, ఆయన రారు.
కానీ ఆయనకు వయసు అయింది కాబట్టి అన్నిటికీ ఆయన రాలేడు కాబట్టి ఆయన తరపున ఏకంగానే అతన్ని, ఆయన ఒక శిష్యులు అనమాట. ఏకంగానే తరపున ఆయన తీసుకొని మేము లోపలికి వస్తాము. వచ్చిన తర్వాత అక్కడ ఆఫీసుల దగ్గర పెట్టుకునేసి ఆ బీగాల బాక్స్ ఓపెన్ చేసి ఆ బీగాలు అంటే ఆ తాళాలు చెవి మా చేతిస్తారు. ఆ బంగారు వాకి 4 బీగాలు వేసి ఉంటారు. ఆ 4 బీగాలు తీసి వాళ్ళ అక్కడ
అంటే 4 వాకిళ్ళు ఉంటాయా స్వామికి?
మొత్తం 7 వాకిళ్ళు ఉంటాయి.
7 వాకిళ్ళు.
కానీ బంగారు వాకిలు ద్వారపాలకులు ఉండే ఆ తలుపులు మటుకే బీగాలేస్తాం, మిగతా అన్నీ లేదు, ఊరికే తలుపులు మోయేస్తారు.
మిగతాటి అన్ని వేయరా?
ఎందుకంటే అన్నిటికీ వేసి అన్నిటికీ తీయాలంటే టైం చాలదు కాబట్టి ఆ కాలంలో ఏం చేసా అంటే ఇది ఒకటే ఉండింది అనమాట, బంగారు వాకిలి.
బంగారు వాకిలి ఒకటే, బంగారు వాకిలే తెరుస్తారు స్వామిది.
బంగారు వాకిలే అది తలుపులు తీసి ఫస్ట్ కాకడా వెలిగించుకొని లోపలికి వెళ్తాము.
మీరే వెళ్తారా ఫస్ట్?
ఫస్ట్ మేమే వెళ్తాము. మా తర్వాత అర్చకులు ఏకాంగి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు లోపల తీసుకొని పోయేసి ఈ కాకడ వెలుతురులోనే వస్తారు. ఎందుకంటే ఏకాంత సేవ అంటే పౌలింపు సేవ అయిన తర్వాత మొత్తం దీపాలన్నీ కూడా ఆఫ్ చేస్తారు. ఆఫ్ చేసిన తర్వాత ఏమి కనిపించదు మనకి, దేవుడు ఏడున్నాడు, గడప ఏడు, తలుపు ఏడు, ఏం కనిపించదు. కాబట్టి ఈ కాకడ వెలుతురులోనే తీసుకొని వెళ్తాం. వెళ్ళిన తర్వాత లోపలికి పోయిన తర్వాత ఏకాంగి చేత కాకడ వేస్తే ఆ దేవుడి దగ్గర ఉండే దీపాలు ఆయన ముట్టిస్తాడు. తర్వాత శయన మండపంలో ఉండే దీపాలు మేము ముట్టించి సుప్రభాతం అయిన తర్వాత లోపలే ఉంటాము. అక్కడ ఏం చేస్తారంటే మాకు తీర్థము, చటారి, చందనం ఫస్ట్ మాకే ఇస్తారు. అది ఇచ్చి సుప్రభాతం అయిన వరకు ఆ 40 నిమిషాలు మేము లోపలే ఉంటాం.
అంటే మామూలుగా చందనం స్వామి ధరించినటువంటి చందనం ఇస్తారా?
అంటే స్వామికి చందనం నుదుట ఏమి పెట్టేది ఏం లేదు, పాదాల పైన పెడతారనమాట. ఎందుకంటే ఆయన ఎప్పుడు నిలబడుకునే ఉంటాడు, చల్లగా ఉండాలని చెప్పి ఆయన పాదాల పైన 2 చందనపు ముద్దలు పెడతారు. ఆ చందనపు ముద్దలే మాకు ఫస్ట్ మాకు ఇస్తారు.
ప్రసాదంగా.
తర్వాత అక్కడ దర్శనానికి వచ్చిన ఆఫీసర్లకి వాళ్ళకి కొద్దిగా ఇచ్చుకుంటారు, అర్చకులు తీసుకుంటారు.
మామూలుగా మీరు ఎంతసేపు స్వామి దగ్గర ఉంటారు ప్రతిరోజు? రోజులో
ప్రతిరోజు అంటే తెల్లవారు సుప్రభాతం పోయినప్పుడు 20 నిమిషాలు ఉంటాము.
20 నిమిషాలు స్వామి దగ్గరే ఉంటారు.
20 నిమిషాలు సుప్రభాతం అయిన వరకు లోపలే ఉంటాం మేము. ఆ తర్వాత సుప్రభాతం అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఆ టికెట్లు ఆఫీసర్లంతా వచ్చి వాళ్ళు దర్శనం చేసుకుంటారు. మళ్ళీ 9 గంటలకి మేము మళ్ళీ నైవేద్యం టయానికి అర్చకులు తీసుకెళ్తాము. అప్పుడు ఒక 10 నిమిషాలు లోపలే ఉంటాము. అదైన తర్వాత సాయంకాలం దీపాలంకరణ సేవ జరుగుతుంది. అదైన తర్వాత 4:30కి దేవుడు అట్లా బయలుదేరిన తర్వాత మేము స్వామి వాళ్ళని అంటే అర్చకుల్ని మడిగా తీసుకెళ్ళాలి. వాళ్ళు తీసుకొని అప్పుడు వెళ్ళిపోయి అప్పుడు ఒక 10 నిమిషాలు లోపల ఉంటాము. తర్వాత ఇంటికి వచ్చేసి భోజనం చేసుకొని 9, 9:30కి ఆ ప్రాంతంలో మళ్ళీ వెళ్ళిపోతాము. అంటే రష్ని బట్టి వాళ్ళు నైవేద్యం ఉంటుంది, అంటే గంట రాత్రి.
నైట్ రాత్రి రాత్రి.
ఆ రాత్రి పూట నైవేద్యం అయిన తర్వాత మేము బయలుదేరి భోజనం చేసుకుని వెళ్ళిపోయి ఆ టెంపుల్ లోపలే అంటే గుడి లోపలే దేవుడి దగ్గరే ఉండిపోతాము. అంటే ఆ దేవుడి దగ్గర అంటే కులశేఖర
ఎంతసేపు ఉంటారు? కులశేఖర పడి వరకు
పడి ఆడ వరకే ఉంటాం మేమంతా కలిసి. ఇంకా లైన్ ఎన్ని గంటలకు అవుతుంది ఈ రష్ని బట్టి చెప్పలేం కాబట్టి ఒక్కోసారి 1 అవుతుంది, 1:30 అవుతుంది, 2 అవుతుంది.
ఆడనే ఉంటారా?
అప్పటి వరకే ఏకాంత సేవ పౌలింపు సేవ అయ్యేంత వరకు ఆడే ఉంటాం అనమాట. ఎందుకంటే ఆ పౌలింపు సేవలో మేము దీపాలన్నీ వెలిగించి అగరబత్తులు వెలిగించి ఆడే ఉండాలి.
తలుపు కూడా వేయాలి.
లాస్ట్లో ఇవంతా ఏకాంత సేవ పౌలింపు సేవ అయిపోయిందంటే ఆ బంగారు వాకిలి తలుపులు వేసి వాటికి బీగాలు వేసేది కూడా మేమే సన్నిధి వల్లే.
మీరే.
కాబట్టి ఆ బీగాలు వేసి ఆ బీగాలు బాక్స్ తీసుకొని పోయేసి పెద్ద జీయంగారు ఉంటారు, గుడికి ఎదురు కొబ్బరికాయలు కొడతారు. ఆ కొబ్బరికాయలు కొట్టి పక్కనే చింగారు మఠం ఉంది, పెద్ద చింగారు మఠం అని, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అంటే మన ఎదురుగా ఉంది చూడండి, కొబ్బరికాయలు కొట్టే పక్కనే రైట్ సైడ్ ఆ మఠంలో ఇచ్చేస్తారు.
దాని పక్కనే రైట్ సైడ్ ఆ మఠంలో ఆ జింగారు హ్యాండ్ ఓవర్ చేసినామంటే వాళ్ళు బుక్ ఒకటి మెయింటైన్ చేస్తున్నారు. ఆ బుక్లో బీగాలు బాక్స్ ఒకటి తీసుకొచ్చారు, ఆ ఏకాంగి ఎవరు ఇచ్చినారు, ఆ టైమింగ్స్ అంతా కూడా వాళ్ళు నోట్ చేసుకుంటారు. మాతో పాటు ఒక సెంట్రీ వస్తారు, ఆయన ఆ బాక్స్ కాపలాగా ఆ మఠంలోనే ఉంటారు.
ఎప్పుడు
పౌర్ణమి సేవ అయిపోయినాక
అంటే ప్రతిరోజు స్వామివారి యొక్క గుడి తీసే అధికారం మీకే.
మాకే.
ఎన్నో తరాల నుంచి, ఎన్ని తరాల నుంచి వస్తుంది ఏమన్నా మీకు ఐడియా ఉందా?
ఇది అంటే తరాలంటే ఆ కాలంలో పెద్దవాళ్ళకి 2000 సంవత్సరాల నుంచి ఉంది మాకు ఆ మాదిరి.
ఒక 2000 సంవత్సరాల నుంచి మీరు మీ వంశ
మేమే కంటిన్యూగా మా వంశస్థులే చేస్తున్నాం, ముత్తాతలు తాతలు మా నాయనలో. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మేము ఇద్దరు అన్నదమ్ములు చేస్తున్నాము.
ఇద్దరు అంటే మీరు ఇద్దరు అన్నదమ్ములు ఎవరెవరు మీరు?
అంటే మా ఒకటి వచ్చి నేను అంటే నా పేరు రమేష్ సన్నిధి గొల్ల, మా తమ్ముడు కిషోర్ అనేసి అని నా పక్కనే ఉండే అతను, ఇతను కిషోర్ అనేసి అని, ఇతను ఇద్దరం ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నాము. తర్వాత మా తర్వాత మా పిల్లకాయలు వస్తారు, కానీ వాళ్ళు ఇంకా ప్రజెంట్ వాళ్ళకి అంత లెటర్ రాసి ఇచ్చి ఉంటాము. ఇంకా వాళ్ళకి ఆర్డర్ అయిన తర్వాత వాళ్ళు తీసుకుంటాము.
అవునండి. కాదు మామూలుగా మీరు ఒక రోజుకి ఎన్ని గంటలు ఉండొచ్చు స్వామి దగ్గర సన్నిధానంలో? మీ లెక్క
గంటలంటే మేము దాదాపు
పొద్దున్నే ఉదయం 20 నిమిషాలు, మళ్ళా మీరు చెప్పిన ప్రకారం అయితే మళ్ళా ఒక 20 నిమిషాలు, 40 నిమిషాలు,
మళ్ళీ
2 అవర్స్ వేసుకోండి, 2 గంటలు ఉంటుంది.
2 గంటలు మీరు దగ్గర.
2 గంటలు ఆడ ఉంటాం అంటే ఒక్క రోజుకి.
ఒక రోజుకి 2 గంటలు మీరు మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఒక్క నిమిషం చూస్తేనే చాలు, ఆయన యొక్క మా జన్మ ధన్యం అయిపోతుంది అని చెప్పినట్టు భావిస్తున్నటువంటి ఈ యుగంలో చాలా మంది స్వామిని దర్శనం సరిగా కాలేదని చెప్పి ప్రతి ఒక్కరూ ఒక నిమిషంలోనే మమ్మల్ని తోసేశారని చెప్పి అంటుంటారు కదా. అలాంటిది ఏకంగా మీకు 2 గంటలు స్వామి సన్నిధిలోనే గడపడానికి మీకు అవకాశం ఇచ్చాడు కదా. స్వామిని మీ ఆ అవకాశాన్ని, ఆ అనుబంధాన్ని మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అంటే మాకు ఇది ఎవరికి దక్కని అవకాశం ఇది మాకు దక్కింది. మా పెద్దవాళ్ళు చేసుకున్న పుణ్యం మాకు దక్కింది ఇది. కాబట్టి ఎంత ప్రైమ్ మినిస్టర్ కానివ్వండి, గవర్నర్ కానివ్వండి, రాష్ట్రపతి ఎవరైనా సరే వచ్చారంటే ఒక 2 నిమిషాలు తప్ప వాళ్ళు అక్కడ ఉండేదానికి అవకాశం లేదు.
అంటే
అట్లాంటిది మాకు ఈ అవకాశం దక్కిందంటే మా జన్మ ధన్యమైనట్టే లెక్క. ఎందుకంటే ఈ అవకాశం మరి ఇంకెవరికి దొరకదు. ఇది మా పెద్దలు చేసుకున్న పుణ్యం కాబట్టి మాకు ఈ అవకాశం దక్కింది.
పెద్దలు చేసుకుని
అవునా? మామూలుగా ఈవెన్ మినిస్టర్స్ వచ్చినా కానీ ఎక్కువసేపు ఉండరా?
వాళ్ళు వచ్చినా కూడా ఒక్క నిమిషం అంతే, ఆర్తి ఇచ్చి వాళ్ళు పంపించేస్తారు.
ఒక్క నిమిషం 2 నిమిషాలు పంపించేస్తారు.
ఆర్తి అయ్యేంతవరకు ఒక 2 నిమిషాలు ఆర్తి చేసినట్టే వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. కానీ ఈ అవకాశం మాకు దక్కిందంటే మాకు కొంచెం జన్మ పుణ్యం ఇది, ఇంత మాకు పుణ్యం.
పూర్వజన్మ పుణ్యం.
ఓకే. ఇది కాకుండా మామూలుగా స్వామి యొక్క సేవలో దాదాపు ఎంతమంది పూజారులు ఉంటారు? మీరు దాదాపు పూజారులతో రెగ్యులర్ గా ఉంటారు, కాంటాక్ట్ ఉంటుంది కదా.
వీళ్ళు దగ్గర దగ్గర వాళ్ళు ఒక్క రోజుకి 15 మంది దాకా వస్తారు డ్యూటీలకి.
ఉమ్,
అంటే సుప్రభాతానికి, తర్వాత కళ్యాణోత్సవానికి, తర్వాత ఉంజల్ సేవకి.
ఉమ్, ఆ,
అంటే ఉంజల్ సేవ అంటే రెండు ఉంది, లోపల ఉంజల్ సేవ జరిగేది ఒకటి, బయట దీపాలంకరణ సేవ జరిగే ఉంజల్ సేవ ఒకటి.
ఉమ్, ఉమ్,
కాబట్టి వీటికంతా వీళ్ళు ఏకాంత సేవకి ఉంటారు.
ఉమ్,
అంతా కలిపి ఒక 15 మంది ఉంటారు. కళ్యాణోత్సవానికి వెళ్తారు, తీర్థము చటారి.
ఉమ్. అంటే మొత్తం 52 మంది అన్నా విన్నాం పూజారులు అందరూ ఉండేది.
పూజారులంతా ఉండేది 52 మంది. ఒక్క రోజుకి 15 మంది వస్తారు డ్యూటీకి.
ఆ, డ్యూటీకి ఒక రోజు 15 మంది, మిగతా రోజుల కొంచెం షిఫ్టింగ్ షిఫ్టింగ్.
ఒకరు అట్లా వాళ్ళ షిఫ్టింగ్ అనమాట వాళ్ళ డ్యూటీ.
ఆహాహా. ఈ ప్రధాన అర్చకులు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
ఇప్పుడు ప్రధాన అర్చకులు నలుగురు ఉన్నారు, ముఖ్య అర్చకులు నలుగురు ఉన్నారు.
ఉమ్, ఉమ్. మీకు మామూలుగా ఈ చిన్న జీయంగా పెద్ద జీయంగారు స్వామి వాళ్ళు దర్శనం ఉంటుందా ప్రతిరోజు స్వామితో?
రోజు మఠానికి పోతాం కదా మేము సాయంత్రం పూట.
వాళ్ళు
సాయంత్రం పూట
సాయంత్రం పూట వెళ్ళే వాళ్ళు తీసుకుని రావాలి.
వాళ్ళు
పొద్దున సుప్రభాతం అప్పుడు వాళ్ళ మఠానికి పోవాలి కంపల్సరీ.
వాళ్ళు వచ్చి మీతో పాటు వచ్చి వాళ్ళు కూడా దర్శనం.
జయం గారు మాతో పాటు మేమే వాళ్ళని తీసుకురావాలి, కాకడ వెలిగించి మర్యాదగా తీసుకురావాలి.
ఆ,
ఎందుకంటే ఆ కాలంలో లైట్లు అవంతా ఏం లేదు, మొత్తం అడవే కాబట్టి వాళ్ళు అప్పటి నుంచి ఈ కాకడ వెలుతుల్లోనే వాళ్ళు వస్తారు కాబట్టి ఆ అను అయితే అట్లే కంటిన్యూ అయ్యింది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని మిరాసిదారులుగా చేర్చినారా?
వాళ్ళ మేము ఫస్ట్ నుంచి మేము మిరాసిదారులే.
క్లాస్
ఆ,
అంటే మేము కానీ అర్చకులు కానీ జీఎం గారు కానీ ఇట్లా మిరాసి వాళ్ళు దగ్గర దగ్గర ఒక 20-25 మంది దాకా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
దాంట్లో అందరూ వెళ్ళిపోయారు.
ఉమ్.
లాస్ట్కి అర్చకులు మేము జీఎం గారు తప్ప ఇంకెవరు లేదనమాట మిరాసి వాళ్ళు.
మీరు ముగ్గురే మిరాసిదారు.
ఆ ముగ్గురు మిరాసి వాళ్ళని ఇప్పుడు ప్రజెంట్ ఏం చేశారంటే అంతా ఎంప్లాయీగా తీసుకున్నారు.
ఉమ్,
మాకు అర్చకులకి అంతా శాలరీ ఇస్తా ఉన్నారు ఎంప్లాయీగా చేసి.
ఉమ్, ఉమ్.
ఆ జీఎం గారు మటుకు కాంట్రాక్ట్ బేసిక్లో అతనికి శాలరీ అంటే మామూలుగా ప్యాకేజీ కింద అతనికి ఇస్తున్నారనమాట.
ప్యాకేజ్ ఇయర్లీ
జీయంగారు స్వామి.
అతని దగ్గర ఒక 20-25 మంది దాకా గుమస్తాలు ఉన్నారు.
ఆ,
వాళ్ళంతా అధ్యాపకులు, జీఎం గారు గుమస్తాలు, అంటే పరకమల్లో చేసే గుమస్తాలు నలుగురు దాకా ఉన్నారు. ఇక్కడ తిరుపతిలో ఉన్నారు.
ఆ, ఆ,
వాళ్ళ దగ్గర అధ్యాపకులు ఉన్నారు, పెద్ద జీఎం గారు చిన్న జీఎం గారి దగ్గర అంతా వాళ్ళు 15 మంది దాకా ఉన్నారు కాబట్టి వాళ్ళకంతా కూడా శాలరీ వాళ్ళే ఇచ్చుకోవాలి.
ఆ, ఉమ్.
దేవస్థానం ప్యాకేజీ లెక్కన ఇంతనే అమౌంట్ ఇచ్చేస్తుంది వాళ్ళకి, వాళ్ళే అక్కడ ఉండే వాళ్ళే.
వాళ్ళకి ఇచ్చేస్తుంది. మీకు జీతం ఇస్తుందా?
మాకు జీతం ఇస్తాము మాకు.
ఆహా. అంటే ఎన్ని రోజుల మట్టి జీతం ఇస్తుంది మీకు?
అంటే మాకు ఇప్పుడు
2007 ఇలా శ్రద్ధ నుంచి.
6 నుంచి 96 నుంచి మిరాసి తీసేసినప్పటి నుంచి ఎంప్లాయీ చేశారు.
టూ దా ఎంప్లాయ్ చేశారు.
అప్పటి నుంచి మాకు శాలరీ ఇస్తూ ఉన్నారు.
ఇప్పుడు మళ్ళా మిరాసి మీకు ఇచ్చారు కదా, అంటే వంశపారంపర్యం అన్నది ఇచ్చారు కదా.
మిరాసి ఏం మాకు వంశపారంపర్యం ఇచ్చారు. సేమ్ జగన్ గారు ఇప్పుడున్న దీంట్లో మాకు వంశపారంపర్యం ఇస్తానని మాట ఇచ్చారు కాళేశ్వరికి వచ్చినప్పుడు.
అచ్చా. ఆ,
కాబట్టి ఆ దీని ప్రకారం వచ్చిన 1 ఇయర్కి సేమ్ అయిన 1 ఇయర్కి మాకు వంశపారంపర్యం ఇచ్చారన్నమాట.
ఉమ్. ఓకే ఓకే ఓకే. మరి దాదాపు మీ స్వామి యొక్క సేవలో మీకు దొరకడం, స్వామి సేవ దొరకడం మీ పూర్వజన్మ కృతమే అన్నమాట. మీకు దాదాపు ఈ మాకు మీ విలువైనటువంటి సమయంలో మాకు కేటాయించినందుకు మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు మా kadapa vartha ప్రేక్షకుల తరఫున.
నమస్కారం. నమస్కారం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, kadapa vartha.